రండి, వినండి, రక్షణ పొందండి. నిస్సి ఫెయిత్ మినిస్ట్రీస్ వారు నిర్వహించు నిస్సి ఉజ్జీవ మహాసభలు. వర్తమానికులు పాస్టర్ రమేష్ గారు, హోసన్నా మినిస్ట్రీస్, విజయవాడ.
సహోదరులారా, ఎప్పుడు ఎన్నడూ కూడా కృంగిపోయి సతికిలబడిపోయి నా బ్రతుకు ఇంతే, నా జీవితం ఇంతే, ఇవి తప్పవు, ఇవి నాకు పుట్టుదల నుంచి వచ్చినవి అని అలజడి పాలు కావాల్సిన అవసరం లేదు. కానీ ఎవరు ఏ పరిస్థితులలో, ఎవరు ఏ స్థితిగతుల మధ్య, ఎలాంటి అలజడుల మధ్యలో ఒకవేళ ఉన్నప్పటికీ కూడా ఈ రాత్రి నేను చెప్పగలిగింది ఒక్కటే, ప్రభుని మనం అడగగలిగింది కూడా ఒకటే, నాయనా ఆనాడు ఇశ్రాయేలీల కొరకు నువ్వు పంపిన ఆ గాలిని ఈ రాత్రి మా కొరకు నువ్వు పంపు.
వర్తమానికులు పాస్టర్ ఇమానుయేల్ గారు, హోసన్నా మినిస్ట్రీస్, పిడుగురాళ్ళు.
మీ ఆయన కాదమ్మా, మీ ఇంట్లో వాళ్ళు కాదు, దేవుడే చెప్పాడు. నీకు పరిశుద్ధాత్మ కావాలన్నా, లోక సంబంధమైన అలంకారం కావాలన్నా, రెండే రెండు. ఇప్పుడు నువ్వు చెప్పు, రెండే రెండు అంతే. నువ్వు దేవునిలో ఆనందించాలనుకుంటున్నావా, లేకపోతే లోకానుసారంగా ఉండాలనుకుంటున్నావా?
తేదీలు జూన్ 4, 5 బుధ గురువారములలో 2025. సమయము ప్రతిరోజు సాయంత్రం 6 గంటలకు. స్థలము నిస్సి చర్చ్ గ్రౌండ్, రంగంపేట్, కొల్చారం మండల్, మెదక్ జిల్లా. అందరూ ఆహ్వానితులు.